నా అట్ల తద్దిని నేను ఇలా చేసుకున్నాను, మీరు ఎలా చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. హాయ్ హలో నమస్తే అండి, welcome to my YouTube channel మీతో నా మాట. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తద్ది రోజు ఎర్లీ మార్నింగ్ ఇలా భోజనం చేస్తామండి. మీరు ఆల్రెడీ షార్ట్ వీడియోలో చూసుంటారు. దాని తర్వాత మార్నింగ్ నుంచి ఈవినింగ్ పూజ చేసుకునేంత వరకు ఏమేం పనులు ఉంటాయో ఈ వీడియోలో క్లియర్గా చూస్తారు. ఇది వరకు రోజుల్లో ఏంటంటే ప్రతి దానికి వేరువేరుగా చేసుకునేవారండి. అట్ల తద్ది వేరుగా, ఉండ్రాల తద్ది వేరుగా. కానీ ఇప్పుడు మనం వేరే వేరే ఊర్లలో ఉంటున్నాము, రావడానికి అంత ఈజీగా అవ్వట్లేదు. కాబట్టి ఉండ్రాళ్ళ తద్దికి నార్మల్గా మనం ఉపవాసం ఉండి మార్నింగ్ భోజనం చేసి సేమ్ ఇప్పుడు ఎలా చేస్తామో అలాగే చేసుకుంటున్నాం. కానీ ఇలాగ వాయినాలు అయితే ఇవ్వట్లేదండి. అట్ల తద్ది అప్పుడు ఈ రెండు వాయినాలు కలిపిస్తున్నాము. ఇదివరకు రోజుల్లో ఏంటంటే ఉండ్రాళ్ళ తద్ది వేరుగా వాయినాలు ఇచ్చేసేవారు, అలాగే అట్ల తద్ది వాయినాలు వేరుగా ఇచ్చేవారు. ఉండ్రాళ్ళ తద్ది మనం ఐదు పసుపు ఉండలు ఇస్తామండి. పసుపు ఉండలు ఎలా చేయాలో ఈ వీడియోలో చూడండి. మేమైతే ఇలా చేసుకుంటాము. ఉండ్రాళ్ళ తద్దికి ఐదు వాయినాలు ఇస్తాము, అట్ల తద్దికి పదకొండు వాయినాలు ఇస్తాము. అది కాకుండా మనకొక పసుపు ఉండ, అలాగే అమ్మవారికి మనం చెరువు దగ్గరికి వెళ్తాం కదండి, ఆవిడికి ఒక పసుపు ఉండ చేసుకుంటాము. ఈ పసుపు ఉండకు కాకుండా మనం వరలక్ష్మి వ్రతానికి చేతికి తోరం కట్టుకోవడానికి తయారు చేసుకుంటాం కదండి, సేమ్ అలాగే ఇప్పుడు కూడా రెండు తోరాలు తయారు చేసుకుంటాము. ఒకటి మనకి, ఇంకొకటేమో చెరువు దగ్గర అమ్మవారికి సమర్పిస్తామన్నమాట. ఉండ్రాళ్ళ తద్దివి ఐదు ఉండలు చేసుకుంటామండి. ఐదు పోగులతో చేసుకుంటాము. అంటే దారపు పోగులు ఐదు పెట్టి దీన్ని చేస్తామన్నమాట. అలాగే అట్ల తద్దికి సంబంధించినవి పదకొండు పోగులతో చేస్తాము. తోరం వచ్చేసేటప్పటికి పదకొండు పోగులే చేస్తాము, తొమ్మిది ముళ్ళతో వేస్తాము. వరలక్ష్మి వ్రతం చేసుకునే వాళ్ళకైతే క్లియర్గా తెలుస్తుంది. ఈ తోరాన్ని పత్రి ఆకులు అలాగే పువ్వులతో కలిపి చేసుకుంటామండి. ఎలా చేసుకున్నా సరే తొమ్మిది ముళ్ళు ఎక్కువ అవ్వకుండా చూసుకోవాలి. ఈ రెండు తోరాల్లో ఒకటి మనకి, ఇంకొకటి గౌరీదేవికి సమర్పించడానికండి. నేను అట్ల తద్దికి సంబంధించిన బుక్లో చదివానండి. తమలపాకు, తులసి ఆకు అలాగే ఏ రకమైన పువ్వులతో అయినా తోరం కట్టుకుంటే మంచిదని. అందుకోసమే తమలపాకు, తులసి ఆకు అలాగే చామంతి పువ్వులతో నేను రెండు తోరాలని కట్టానన్నమాట.
అట్ల తద్ది అలాగే ఉండ్రాళ్ళ తద్ది విశిష్టత ఏంటి? పెళ్ళి కాని వారికైతే మంచి భర్త రావడం కోసం చేసుకుంటారండి. అలాగే పెళ్ళైన వారైతే భర్త యొక్క ఆయుష్ కోసం, మంచి ఆరోగ్యం, ఆయుష్ అలాగే మనకి సౌభాగ్యం కోసం చేసుకుంటామండి. ఈ అట్ల తద్ది అలాగే ఉండ్రాళ్ళ తద్ది ప్రాంతాల వారీగా మారుతూ వెళ్తుంటుందండి. ఊరు ఊరికి సంబంధం లేకుండా ఉంటుంది. ఒక్కొక్కళ్ళ నియమాలు ఒక్కొక్కలా ఉంటాయి. కొంతమంది మూడు సంవత్సరాలు చేసుకుంటారు, కొంతమంది ఐదు సంవత్సరాలు చేసుకుంటారు, అలాగే కొంతమంది పదకొండు సంవత్సరాలు చేసుకుంటారు. ఏది కరెక్ట్ అంటే ఏది మనం చెప్పలేమండి. ప్రాంతాలని బట్టి వారి వారి పద్ధతుల్లో వాళ్ళు చేసుకుంటారు.
ఎలా చేసినా అమ్మవారికే దక్కుతుంది కాబట్టి అంతా ఆవిడే చూసుకుంటారండి. ఇవన్నీ మనం పెట్టుకున్న నియమాలు, కానీ అమ్మవారికి ఎలా చేసినా ఆవిడ మనకి మంచి మార్గాన్నే చూపిస్తారు. మనం అందరము పనులు చేసుకుంటాము, కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో చేసుకుంటాము. ఈ పూజలు కూడా అంతే, ఎలా చేసుకున్నా మనకే మంచి జరుగుతుంది. అలాగే మధ్యాహ్నం నుంచి ముత్తైదువులకి వాయనం ఇవ్వడానికి వెళ్తామండి. నేను వాయనం ప్లేట్ని ఎలా సర్దుకుంటున్నానో చూడండి. తమలపాకులు, అలాగే ఉండ్రాల తద్దికి సంబంధించిన పసుపు ఉండలు, అలాగే చెరువు దగ్గరికి వెళ్ళిన తర్వాత గౌరీదేవికి సమర్పించవలసిన తోరము, పసుపుండ, అలాగే అట్ల తద్దికి సంబంధించిన పసుపు ఉండలు, వక్కలు, చిల్లర పైసలు, పసుపు, కుంకుమ, గంధము, అక్షతలు, అలాగే పువ్వులు. పళ్ళు నేను వేరేగా కవర్లో వేసుకున్నానండి. ఈ ప్లేట్లో పెట్టుకుంటే బరువు ఎక్కువైపోతుంది కదా, దానికోసం నేను ఇవన్నీ ఇందులో సర్దుకున్నాను. కానీ కవర్లో మాత్రం అరటిపళ్ళు వేసుకున్నాను. ఈ వాయినాలు పదకొండు మంది ముత్తైదువులకి ఇచ్చేసిన తర్వాత చెరువు దగ్గరికి వెళ్ళి పూజ చేసుకోవడానికి కూడా సర్దుకున్నానండి. వాటి కోసం మనకి పూజకి సంబంధించిన ఒత్తులు, అగరవత్తులు, హారతి కర్పూరం బిళ్ళలు, అలాగే పసుపు, కుంకుమ, గంధము, వక్కలు, పళ్ళు, అక్షతలు అన్నీ పెట్టుకోవాలి. అక్కడ అమ్మవారికి పూజ చేసి ఆవిడికి కూడా వాయనం ఇచ్చి అది చెరువులో కలపాలన్నమాట. అంతటితో మనం గౌరీదేవికి కూడా వాయనం ఇచ్చినట్టు అవుతుంది. అయిపోయిన తర్వాత అక్కడ మనకి మట్టి అమ్ముతారండి. ఆ మట్టి మీద గౌరీదేవిని పెట్టి పూజ చేసుకోవాలి. ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత వాటిని మూడు సార్లు నీళ్ళల్లో కలుపుతూ పాల గౌరమ్మ, నీళ్ళ గౌరమ్మ, ఏడాదికి వచ్చే గౌరమ్మ అంటూ ఆవిడ్ని కలపాలి. కలిపిన తర్వాత అక్కడి నుంచి కొన్ని నీళ్ళను మనం తెచ్చుకోవాలండి చెరువు దగ్గర నుంచి. ఆ తెచ్చుకున్న నీళ్ళని మనం వచ్చే దారిలో కానీ లేదైనా ఎక్కడికైనా ఆవు దగ్గరికి వెళ్ళి ఆ నీళ్ళల్లో ఆవు తోకని ముంచి మన మీద తల మీద చల్లుకోవాలండి. ఆవుకి పసుపు కుంకుమ బొట్లు పెట్టి అమ్మవారి కింద భావించి ఆవిడికి కూడా పూజ చేసుకోవాలి. నేను ముందు రోజు గోరింటాకు పెట్టుకోవాలండి, కానీ నాకు కుదరక ఆ రోజే వాయినాలు ఇచ్చే ముందు గోరింటాకు ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి ఒక గంట ముందు గోరింటాకు పెట్టుకుని ఉంచుకుని అలా వాయినాలు ఇవ్వడానికి వెళ్ళాను అనమాట. ఈ లోపల మా అమ్మగారు ప్రీ ప్లీటింగ్ చేసేసారు.
ఈ అట్ల తద్ది, ఉండ్రాళ్ళ తద్ది ఒక్కొక్కళ్ళు ఒక్కోలా చేసుకుంటారని చెప్పాను కదండి. అలాగే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకమైన ఆనవాయితీ ఉంటుంది. కొంతమంది ఫస్ట్ వాయనంలో పళ్ళు ఇచ్చుకుంటారు, కొంతమంది అట్లు ఇచ్చుకుంటారు. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఆనవాయితీ అనమాట. మా అమ్మగారు వాళ్ళకి బిళ్ళ కుడుములు అలాగే కుడుములు ఉన్నాయండి. మా అత్తగారు వాళ్ళ వాళ్ళకి అట్లు ఉన్నాయంట. కానీ ముందు సంవత్సరం అయితే మా అత్తగారు బిళ్ళ కుడుములతోనే నాకు చేయించారు కాబట్టి ఇంకా బిళ్ళ కుడుములతోనే నేను అలా కంటిన్యూ చేసుకుంటున్నాను.
మా అమ్మగారు వాళ్ళకైతే ఐదు సంవత్సరాల ఆనవాయితీ ఉందండి. అలాగే మా అత్తగారు వాళ్ళకి పదకొండు సంవత్సరాలు ఉంది. కానీ ఎప్పుడూ ఉండ్రాళ్ళ తద్ది, అట్ల తద్ది అమ్మగారి ఆనవాయితీ ప్రకారమే చేసుకోవాలంట. నేను కొంతమందిని అడిగి తెలుసుకున్నాను. కానీ మా అమ్మగారు వాళ్ళకి ఐదు సంవత్సరాలే కాబట్టి ఇప్పుడు దాకా వాళ్ళ ఆనవాయితీ ప్రకారం చేశాను. అలాగే మా ఆడపడుచు కూడా చెప్పారనమాట, అట్లు వేసుకోవాలి, మనది అట్లు వాయనమని. సో ఐదు సంవత్సరాలు ఎలాగో అయిపోయినాయి కాబట్టి వచ్చే సంవత్సరం నుంచి ఖచ్చితంగా అట్లు పెట్టి చేసుకోవాలి అని అనుకుంటున్నాను. ఆ ప్రకారంగా అమ్మ వాళ్ళ ఆనవాయితీ అలాగే అత్తయ్య గారు వాళ్ళ ఆనవాయితీ కూడా తీరిపోతుంది. పదకొండు సంవత్సరాలు అయితే నేను చేసుకుందామని ఫిక్స్ అయ్యాను అనమాట. ఎన్ని సంవత్సరాలైనా చేసుకోవచ్చండి, మన ఇష్టం అది. కాకపోతే ఏంటంటే ఈ వాయినాలు ఇవ్వడానికి అమ్మగారింటికి ఇప్పుడు రావాలి అంటే కొంచెం పిల్లలు పెద్ద అయిన తర్వాత మనకి ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు బాగానే ఉంటుంది కానీ వాళ్ళు కొంచెం పెద్దోళ్ళు అయిన తర్వాత స్కూల్కి వెళ్ళి అవి ఇబ్బంది అవుతుంది కాబట్టి కొంచెం ఇబ్బంది. కానీ మన ఇంటి దగ్గరే ఇప్పుడు అత్తగారు వాళ్ళ ఇంటి దగ్గరే దొరికారనుకోండి, ఎన్ని సంవత్సరాలైనా మనం చేసుకోవచ్చు. చేయడంలో ప్రాబ్లం ఏమీ లేదు, ఎన్ని సంవత్సరాలు చేసుకున్నా పర్లేదు. ఇంకొకటి ఏంటంటే ఇలా వాయినాలు తీరని అనుకోండి, ఇంకొకళ్ళు మనకి ఫస్ట్ టైం తద్ది ఉంటారు కదా, వాళ్ళకి మనం వాయినం తీసుకోవడానికి ఎలిజిబుల్ అనమాట. వేరే కొత్త వాళ్ళకి మనము ఒక ముత్తైదు కింద వాయినం తీసుకోవడానికి ఉండొచ్చు. వాయినాలు తీరని వాళ్ళనే మనము అలాగా వాయినం ఇవ్వడానికి తీసుకోవాలండి. అందుకోసమే అందరూ ముందుగానే అట్ల తద్ది వాయినాలు గమ్మును ముగించుకోవడానికే చూస్తారు. మనం ఏదైనా పూజ చేసుకునేటప్పుడు ముందుగానే ఒకసారి ఆ బుక్ని చదువుకోవాలండి. అప్పుడు మనం తప్పులు లేకుండా చేసుకుంటాము. ఆనవాయితీని మనం పక్కన పెడితే వ్రత కథ ఇవన్నీ కామన్గానే ఉంటాయి కాబట్టి వాటిని తెలుసుకోవడం మంచిదండి. నేను ఎప్పుడు పూజ చేసినా ముందు బుక్ చదువుకుంటాను. ఆ బుక్లో నేను వ్రత కథ చదివాను అనమాట. ఆ కథని మీకు క్లుప్తంగా చెబుతాను, వినండి. అనగనగా సునామ అనే రాజకుమార్తెకు ఇలాగా అట్ల తద్ది చేసుకుంటే ఆరోగ్యవంతమైన పడుచుమొగుడు వస్తాడు అనే సంగతి తెలిసిందంట. అప్పుడు ఆవిడ కూడా ఆవిడ ఈడు పిల్లలతో అందరితో కలిసి అట్ల తద్ది నోము పట్టారంట. పగలంతా పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా అలాగే ఉండారంట. కానీ ఆవిడ రాజకుమారి కదండి, చాలా సుకుమారంగా ఉండడం చేత ఆవిడ పగలు నాలుగో జాముకే కళ్ళు తిరిగి పడిపోయారంట. ఈ విషయం తెలిసిన అన్నగారులు ఇలాగా ఆవిడి చంద్రోదయం అవ్వకుండా పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోరు అన్న విషయాన్ని తెలుసుకున్నారంట. కాబట్టి వాళ్ళు చెరువు దగ్గర చింత చెట్టుకు అద్దాన్ని కట్టి కొంచెం దూరంలో అరికె మంటను వేసి అద్దంలో ఆ అరికె మంటను చూపించి చంద్రబింబం అని చెప్పి నమ్మించారంట. అన్నగారుల మీద నమ్మకం చేత ఆవిడ కూడా నమ్మి ఎంగిలి పడ్డారట. వీళ్ళందరూ ఈడుకు వచ్చాక పెద్దలందరూ వీళ్ళకి పెళ్లి చేయాలని నిశ్చయించుకుని అందరూ సంబంధాలు చూడడం మొదలుపెట్టారటండి. ఈవిడితో పాటు చేసిన వాళ్ళందరికీ మంచి వయసున్న వరుడు సంబంధాలు వచ్చాయట. ఈవిడికి మాత్రం ఎప్పుడూ ముసలి సంబంధాలు మాత్రమే వచ్చేవట. అయితే ఇలాగే ముసలి సంబంధాలు రావడం చూసి ఆవిడ ఇలాగే ఉంటే ఎవరో ముసలి వాళ్ళకి ఇచ్చి కట్టపెడతారు అని భయపడి ఒకరోజు రాత్రి ఆవిడ అడవిలోకి పారిపోయారంట. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు దేశ పర్యటనార్థం అటుగా వచ్చారట. సునామాని చూసి పలకరించగా సునామ వారి ఈడు వారందరికీ మంచి వయసున్న వరుడు వస్తున్నాడు, కానీ నాకు మాత్రం ఎప్పుడూ ముసలి సంబంధాలు మాత్రమే వస్తున్నాయి అని చెప్పి వాళ్ళతో వాపోయారట. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు ఆ అట్ల తద్ది నాడు జరిగినదంతా సునామాకి చెప్పారట.
ఆ అన్నగారులు ఈవిడ మీదున్న ప్రేమతో అలా చేయడం వలనే ఆ అట్లతద్ది నియమ భంగం వలన ఈవిడికి ఎప్పుడూ ముసలి సంబంధాలే వస్తున్నాయి అని ఆవిడికి వివరించారట. మళ్ళీ నియమనిష్టలతో ఆ అట్ల తద్దిని చేసుకోమని చెప్పారట. ఆవిడ అలాగే నియమనిష్టలతో ఈసారి మంచిగా చేసుకున్న తర్వాత ఆవిడికి ఆరోగ్యవంతమైన అందగాడైన వరుడు వచ్చాడటండి. ఆవిడ సుఖ సంతోషాలతో ఉంది. ఇదండి మన అట్ల తద్ది కథ. ఇది నేను ఒక బుక్లో చదివానండి. మనము ఫస్ట్ టైము తద్ది చేసుకున్నప్పుడు పంతులు గారు పూజ చేసినప్పుడు చాలా కథలు చెప్తారండి. తోటి కోడళ్ళు వాయినాలు ఎందుకు ఇచ్చుకోకూడదు, అత్తగారికి ఎందుకు వాయినం ఇవ్వకూడదు, ఇవన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నేను చాలా బుక్స్లో చూశాను కానీ నాకు ఈ కథ తప్ప అవి కనిపించలేదు. ఈసారి ఎప్పుడైనా కనిపించినప్పుడు మళ్ళీ వచ్చే అట్ల తద్దికి తప్పకుండా చెప్తానండి. ఒకవేళ ఎవరైనా పెద్దవారు ఉంటే తెలుసుకుని మరీ నేను మీకు వివరించడానికి ప్రయత్నిస్తాను. మనం వాయినం ఇచ్చేటప్పుడు ఇస్తినమ్మ వాయినం అనాలి. అలాగే తీసుకునేవారు పుచ్చుకుంటినమ్మ వాయినం అనాలి. మళ్ళీ అందించానమ్మా వాయనం అనాలి. అలాగే తీసుకున్నవారు అందిందమ్మా వాయనం అనాలి. మూడోసారి ముమ్మాటికి ఇస్తినమ్మా వాయనం అనాలి. అలాగే తీసుకునేవారు ముమ్మాటికి తీసుకుంటినమ్మా వాయనం అని చెప్పాలి. ఈ వాయనం అందుకున్నవారు ఎవరు లేదా తీసుకున్నవారు ఎవరు అని అడిగినప్పుడు తీసుకున్నవారు పార్వతీ పరమేశ్వరులు అనాలి. ఇంతే అండి వీడియో. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching అండి. ప్లీజ్ do subscribe. మీతో నా మాట.